మూడు నాలుగు ఐదా వస్తున్నా మీరే
ఏసే గారు
ఇట్లా
తీ
ఏం కాదు కదా,
తీ మరే ఇంకేముంటుంది మొత్తం తీయవే మరి, ఇంకేముంటుంది దాంట్లో?
చేసినా అంటే
ఇంకా పెద్ద ఏందో మన సూసైడ్ బాంబర్ లెక్క
ఏం కాదు, అందరికి అవసరమే. కానీ పైసలు లిస్టులు ఉన్నాయి కదా లేవా?
అయిపోయా. ఏమున్నది అలా పీచలు డిసిప్లిన్లో దొంగడం పోయింది అంత దొంగ సొమ్ము అంత ఎందుకు ఉంటుంది?
ఇల్లు వస్తాయి కదా, వస్తాయి అయిపోయాయి. నీకు వస్తాయి బాధ లేదు నీకు. బాగా గుర్తిస్తుందిగా రోజు ఇట్లే. ఐదా
అవును సార్, ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది అయినాయి.
ఐదు తొమ్మిది పట్టుకో పట్టుకోడు అరవై
పడుకో. మంచి మంచి ఫోటో మంచి వెలుతురులో పెడదాం. ఇది
ఎవరు మీ సొంత పెట్టుబడి చేస్తుందా? ఏడు తీసుకొస్తున్నా డబ్బులు
ఖమ్మం చుట్టాలు కూడా
చాలా ఎవరు
మీరు మీరంతా ఏందే
ఇక్కడ దేనికోసం?
మొన్న ఇక్కడ బిస్కెట్ అమ్మారు వాళ్ళు ఖమ్మం
ఒకసారి షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో, దీంతో షర్ట్ వేసుకో. షర్ట్ ఏది? నీ షర్ట్ ఏది? షర్ట్ వేసుకో, వేసుకో షర్టు. ఆడ వెలుతురులో తీద్దాం పండి సార్, వెలుతురులో తీద్దాం.
చాలా ఉన్నాయి
దానికి పట్టుకో.
వెళ్తారు వస్తలేదా ఇప్పుడు?
ఆడ తీద్దాం ఫోటోలు మంచిగా తీసుకో.
లైట్ ఇది మళ్ళీ గ్యాప్
వద్దా?
మొత్తం.
లైట్ అయ్యింది.
చాలా ఉన్నాయి.
సెల్ ఫోన్ లైట్ పెట్టవా?
తీత వీడియో నడుస్తూనే ఉంది.
లైట్ సెల్ ఫోన్ లైట్ పెడితే ఏమన్నా బంగారం మీద చేస్తావా? అంతేనా? సార్ ఇది ఒకటి తొమ్మిది పది పదకొండు బంగారం మీద చేస్తావా?
ఉమ్.
పన్నెండా?
గోల్డ్ నువ్వన్నా చెప్పు నన్ను ఎక్స్పీరియన్స్ రోజు కొట్టించుకోడు కాదు.
మూడు నాలుగు నాలుగున్నర ఐదు ఐదు వస్తే ఒకటి, నాలుగు అది ఇంకో ఐదు పదిహేను
సార్ నాలుగు సార్.
నా ఐదు.
పదిహేను
నా సొక్కలోనే.
అంతేనా?
పదహారు పదహారు కదా.
అంటే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.